మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకు ఏమి జరిగినా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు. పుట్ట మధు ఇంటిపై ముట్టడి చేయడాన్ని నిరసిస్తూ కమాన్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు బుధవారం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల కన్వీనర్ తాటికొండ శంకర్ మాట్లాడుతూ పుట్ట ఇంటిని ముట్టడి చేయడం హేయమైన చర్యని, ఆయన ప్రాణహాని ఉందని, మధు కోసం తాము ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. పొన్నం రాజేశ్వరి, ఉప్పరి శ్రీనివాస్, కొండ వెంకటేష్, ఆకుల గట్టయ్య, గుర్రం లక్ష్మీ మల్లు, రాసకొండ రవి, కొట్టే భూమయ్య, సాయి కుమార్, గాదె సదయ్య, బోయిని బాలకృష్ణ, సతీష్, రాజ్ కుమార్, రామ్మూర్తిలతో పాటు తదితరులు ఉన్నారు.
మీద మరి మేము ఏ అప్లికేషన్ ఇచ్చినా కూడా దానికి చర్యలు ఉండలేవు. మరి ఈ పోరాటం ఇంతతో ఆగది. మరి పోలీస్ శాఖ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఉన్న ప్రభుత్వాలు లేకుండా మరి ఉండకపోవచ్చు. దాన్ని మనసులో పెట్టుకొని పోలీస్ శాఖ కూడా మరి మాకు సహకరించాలని మరి కోరుతూ మరి మేమేమి ఇబ్బందులు చేస్తున్నాం. మరి కనీసానికి ఒక అరగంట గంట టైం ఇవ్వండి. మరి ఇక్కడ న్యూసెన్స్ కాదు, ఏది ఏమైనా కూడా మీరు సహకరించాలని పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి గ్రామంలో మరి ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ ప్రోగ్రాము మరి 15 తారీఖు మరి పుట్టమన్న ఆధ్వర్యంలో మరి చేసుకోవడం జరుగుతుందని అనుకున్నాం. అదేవిధంగా ఏదైతే ఒకరోజు ముందు ఏదైతే కాంగ్రెస్ మండల నాయకులు కావచ్చు, మరి దాన్ని చీకట్లో ముసుగు తీసి మరి ఆ గుడ్డని కూడా కెనాల్ కాలువలో పారేసిన ఘనత మరి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులకు దక్కింది, అక్కడ శ్రీధర్బాబు దక్కింది. పార్టీలకు మేమే స్ఫూర్తి అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, మండల నాయకులకు చెప్తున్నాం ఏంటంటే, దాదాపు కమాన్పూర్ మండలంలో 9 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్నది గుండారం ఒకటి, కమాన్పూర్ ఒకటి, జూలపల్లి ఒకటి, పెంచికలపేట. మరి మిగతా గ్రామాలలో మీ అంబేద్కర్ నిర్ణయించి మరి ఏదైతే మీ అంబేద్కర్ వాదం అని చూపించాలి కానీ ఏదైతే మా పుట్టమన్న ఏదైతే పుట్టలింగమ్మ తారసప్పుల మీద పెట్టినటువంటి విగ్రహాన్ని దానికి మీరు దొంగసాటుగా మరి ఆవిష్కరణ చేస్తే అది జనమంతా చూస్తూ ఉన్నారు. మరి మీ భూమి కనబడతలు కావచ్చు, మీ ఎన్నుకున్న మిమ్మల్ని ఎత్తిపోటు కొడుతున్నారని గమనించాలి. మరి ఏదైతే మొన్నటికి మొన్న జరిగింది, ఏదైతే.